కాంగ్రెస్ కు మరో తలనొప్పి వచ్చిపడింది. మొన్నటి వరకు ఆ పార్టీ సీనియర్ నేత శశి తరూర్ కేంద్రంపై, ప్రధాని మోడీపై ప్రశంసలు కురిపిస్తూ సొంత పార్టీ నుంచి విమర్శలు ఎదుర్కొన్నారు. తాజాగా మరో సీనియర్ నేత మోడీకి చెంతన పాత ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ బీజేపీ సంఘ సిద్ధాంతాలపై ప్రశంసలు కురిపించారు. గుజరాత్లో జరిగిన ఓ కార్యక్రమానికి సంబంధించిన పాత ఫోటోను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దిగ్విజయ్ సింగ్ పంచుకున్నారు. ఇందులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ కుర్చీలో కూర్చొని ఉండగా ఆయన ముందు నేలపై ప్రధాని మోడీ కూర్చోనున్నట్లు ఉంది. నేలపై కూర్చున్న వ్యక్తి దేశానికి ప్రధానిగా అయ్యారంటూ మోడీని ఉద్దేశిస్తూ దిగ్విజయ్ కొనియాడారు. నేను ఓ ఫోటో చూశాను, అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆర్ఎస్ఎస్ లో సామాన్య కార్యకర్తల నాయకుల పాదాల వద్ద నేలపై కూర్చున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా ఎలా ఎదిగారో చూడండి, ఇది ఆ సంస్థ శక్తి అని రాసుకొచ్చారు. ఈ పోస్టుకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్, ప్రియాంక గాంధీలను ట్యాగ్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్టు చర్చనీయాంశంగా మారింది. దిగ్విజయ్ షేర్ చేసిన ఈ ఫోటో 1996లో గుజరాత్ ముఖ్యమంత్రిగా శంకర్ సింగ్ వాఘేలా ప్రమాణ స్వీకారంలో తీసిందే. ఈ కార్యక్రమానికి అప్పటి బీజేపీ అగ్రనేతలు హాజరయ్యారు. అయితే డిగ్గీ రాజా ట్వీట్ పై బీజేపీ రాహుల్ గాంధీపై సెటైర్లు కురిపించారు. పార్టీ అధికార ప్రతినిధి సిఆర్ కేశవన్ మాట్లాడుతూ సింగ్ వ్యాఖ్యలు కాంగ్రెస్ నాయకత్వంలోని నిరంకుశ ప్రజాస్వామ్య వ్యతిరేక స్వభావాన్ని తెలియజేస్తోందని అన్నారు. రప్పా రప్పా అని